క్రీస్తునాథుని యందు మికిలి ప్రియ సహోదరి సహోదరులారా, జూన్ ఇరవై నాలుగున మనము బప్తిస్త యోహాను జననము గురించి ధ్యానిస్తూ ఉన్నాం. ప్రవక్తలలో యోహాను గొప్పవాడు. ఆయన జననం లోకరక్షకుని రాకకు గొప్ప సంకేతం. బాలయేసు జననానికి యోహాను జననం పునాది. ఆయన చేసిన తొలి శబ్దం క్రీస్తు జననానికి మార్గం చూపించింది. ఆయన బోధనలు, హెచ్చరికలు ప్రజలలో స్ఫూర్తిని రగిలించి ఎంతోమందిని దైవ మార్గంలోనికి నడిపించాయి. అందుకే ప్రతి సంవత్సరము జూన్ ఇరవై నాలుగో తేదీన శ్రీసభ పునీత బప్తిస్త యోహాను జన్మదినోత్సవాన్ని అత్యంత వైభవముగా జరుపుకుంటుంది. దేవుడు తన ద్వారా ప్రవక్తల ప్రవచనాలను పరిపూర్ణం చేశాడు. యోహాను వెలుగునకు సాక్ష్యమివ్వటానికి వచ్చాడు. నీవు ఎవరిపై ఆత్మ దిగివచ్చి ఉండుటను చూచెదవో ఆయనయే పవిత్రాత్మతో జ్ఞానస్నానము ఇచ్చువాడు. ఇప్పుడు నేను ఆయనను చూచితిని, ఆయనయే దేవుని కుమారుడు అని నేను సాక్ష్యమిచ్చుచున్నాను అని బప్తిస్త యోహాను ఆ వెలుగుకు సాక్ష్యమిచ్చి ఉన్నాడు. ప్రవక్తలలో యోహాను చివరివాడు. ప్రవక్తల ద్వారా దేవుడు ప్రజలకు రక్షణపై నమ్మకాన్ని కలిగిస్తారు. ప్రవక్తలు దైవ ప్రజల రక్షణను బోధిస్తారు. ప్రవక్తలు జే దేవుని చేత అభిషేకింపబడిన వారు. సన్మనస్కుని సందేశాన్ని మరి బప్తిస్త యోహాను గారు ఎలా ఈ లోకానికి అందించారో తెలుసుకుందాం. ప్రవక్తలు దేవుని చేత అభిషేకించబడిన వారు. ప్రియ సహోదరి సహోదరులారా, హెరోదు రాజు పరిపాలన కాలంలో యూదయ రాష్ట్రంలో జకరియా అనే ఒక యాజకుడు ఉండేవాడు. అతని భార్య పేరు ఎలిషబేతమ్మ. వారికి సంతానము లేకపోయినా ఇద్దరూ దేవుని పట్ల పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలతో జీవించేవారు. అయితే వృద్ధాప్యము కారణంగా వారికి సంతానము లేకపోవటం ఒక పెద్ద బాధగా ఉండేది. ఒకరోజు జకరియా దేవాలయములో పీఠముపై దేవునికి సాంబ్రాణి పొగ వేస్తుండగా గాబ్రియేలు దేవదూత అతనికి దర్శనమిచ్చాడు. దేవదూత, జకరియా, దేవుడు నీ మొర ఆలకించాడు. నీ భార్య గర్భము ధరించి కుమారుడి కనును. అతనికి యోహాను అని పేరు పెట్టుము. అతడు నజరేయ వ్రతాన్ని పాటించి దేవునికి సేవలు చేస్తాడు. యోహాను ఏలియా అంతటి ఆత్మశక్తి కలవాడై ప్రభువుకు ముందుగా వెడలును. తల్లిదండ్రులను బిడ్డలను సమాధానపరచును. అవిధేయులను నీతిమంతుల మార్గమున మరల్చును. ప్రభు కొరకు సన్నద్ధులైన ప్రజలను సమాయత్తపరచును అని గబ్రియేలు దూత జకరియాతో చెప్పటం జరిగింది.
ఈ విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, దేవదూత చెప్పినట్లే ఎలిషబేతమ్మ ఒక కుమారుని కన్నది. బిడ్డ పుట్టినందుకు ఇరుగు పొరుగు వారు ఎంతో ఆనందించారు. ఎనిమిదవ రోజు శిశువుకు సున్నతి చేసి జకరియా అని పేరు పెట్టాలని అనుకున్నారు. కానీ ఎలిషబేతమ్మ ఆ బిడ్డకు యోహాను అని పేరు పెట్టాలని స్పష్టంగా చెప్పింది. కుమారుడికి ఏమి పేరు పెట్టదలిచారు అని తండ్రి జకరియాను అడగగా ఆయన పలక మీద యోహాను అని రాసి ఇవ్వటం జరిగింది. దానితో ఆ బిడ్డకు ఆ పేరే పెట్టారు. వెంటనే జకరియా నాలుక పట్టు సడలగా ఆయన దేవుణ్ణి స్తుతించటం మొదలుపెట్టాడు. ఇలా అద్భుతంగా జన్మించిన ఆ బిడ్డడు తర్వాత ఎంత గొప్పవాడు అవుతాడో కదా అని ప్రజలు విస్తుపోయారు. ఈ సంఘటన దైవ ప్రణాళికను, యోహాను భవిష్యత్తు పాత్రను మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, బాప్తిస్మమిచ్చి యోహాను జననం కేవలము ఒక మానవ జననము మాత్రమే కాదు, అది దైవ ప్రణాళికలో భాగమైన ఒక విశేషమైన సంఘటన. యోహాను మాతృగర్భంలోనే పవిత్రాత్మతో పరిపూర్ణముగా నింపబడ్డాడు అని మనకి బైబిల్ గ్రంథము స్పష్టంగా చెబుతుంది. లూకా సువార్త ఒకటో అధ్యాయము పదిహేనవ వచనం. ఈ అద్భుతమైన నింపుదల వల్ల ఆయన జన్మ కర్మ పాపములు శుద్ధి చేయబడి పవిత్రముగా జన్మించాడు. ఇది ఒక సాధారణ మానవ జననము కంటే భిన్నమైనది. ఇది దేవుని అసాధారణమైన కృపకు నిదర్శనముగా ఉంది. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు తెలియజేసిన విధంగా లోకరక్షకుడైన క్రీస్తు రాకను ప్రజలకు తెలియజేసి వారిని ఆత్మీయంగా సిద్ధము చేయటానికి దేవుడు యోహానును ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు అని మనకు అర్థమవుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, యోహాను పాత్ర కేవలము ప్రవక్తగా ఉండటం కాదు, ఆయన ప్రభువు మార్గాన్ని సిద్ధం చేసేవాడు, ప్రజల హృదయాలను మారు మనస్సు వైపు మరల్చేవాడు. ఆయన జీవితము, ఆయన బోధనలు, చివరికి ఆయన మరణము కూడా క్రీస్తును మహిమపరచటానికి ఉద్దేశించబడ్డాయి. ప్రియ సహోదరి సహోదరులారా, యోహాను బోధనలు ఎంత శక్తివంతమైనవో తెలుసుకుందాం. క్రీస్తు తన బహిరంగ జీవితాన్ని, బోధనా పరిచర్యను ప్రారంభించటానికి సిద్ధమవుతున్న సమయంలో ఆయనకు మార్గాన్ని సిద్ధం చేయటానికి బప్తిస్త యోహాను ముందుకు వచ్చాడు. ఆయన యొర్దాను నది సమీపంలో తన బోధనలను ప్రారంభించాడు. యోహాను సందేశము ప్రధానంగా దేవుని రాజ్యము సమీపించినది, హృదయ పరివర్తన చెంది పుణ్యకార్యాలు చేయండి అనే పిలుపుపై ఆధారపడి ఉంది. ఆయన ప్రజలకు బప్తిస్మమిస్తూ వారిని మారు మనస్సు పొందమని ఎంతగానో ప్రోత్సహించాడు.
యోహాను కేవలం ఆధ్యాత్మిక మార్పును మాత్రమే బోధించలేదు, సామాజిక న్యాయం, దాతృత్వం పట్ల కూడా ఆయన ప్రత్యేక దృష్టిని పెట్టాడు. సోదర ప్రేమ, పేదల పట్ల కనికరాన్ని ఆయన బోధించాడు. ఆయన ప్రజలను సోదర ప్రేమను, పేదల పట్ల కనికరాన్ని అలవర్చుకోమని ప్రోత్సహించాడు. రెండు అంగీలున్న వ్యక్తి ఏమీ లేని వానికి ఒక దానిని ఇయ్యవలెను, భోజన పదార్థములు ఉన్నవాడు కూడా అట్లే చేయవలెను అని బప్తిస్త యోహాను బోధించాడు. ఇది వస్త్రహీనులకు దుస్తులు, అన్నార్తులకు ఆహారం ఇవ్వాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతుంది. అన్యాయం, అవినీతికి వ్యతిరేకంగా యోహాను బోధించాడు. ప్రజలలో ఉన్న అన్యాయాన్ని, అవినీతిని అరికట్టడానికి యోహాను ఎంతగానో ప్రయత్నించాడు. పన్ను వసూలు చేసే వారిని ఉద్దేశించి నిర్ణయింపబడిన పన్ను కంటే అధికముగా మీరు ఏమీ తీసుకొనవలదు అని బప్తిస్త యోహాను చెప్పాడు. అలాగే రక్షక భటులతో బలత్కారముగా కానీ అన్యాయారోపణ వలన కానీ ఎవరిని కొల్లగొట్టవలదు, మీ వేతనముతో మీరు సంతృప్తి పడుడు అని ఉపదేశించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ బోధనలు నిజాయితీ, న్యాయబద్ధమైన జీవన ప్రాముఖ్యతను మనకి నొక్కి చెబుతూ ఉన్నాయి. మరి క్రీస్తు గురించి యోహాను యొక్క ప్రవచనము గురించి మనం తెలుసుకుందాం. యోహాను తన గురించి కాకుండా రాబోయే మెస్సయ్య గురించి నిరంతరము బోధించాడు. ఆయన, నేను నీటితో మీకు బప్తిస్మము ఇచ్చుచున్నాను, కానీ నాకంటే అధికుడు ఒకడు రానున్నాడు, నేను ఆయన పాదరక్షల వారను విప్పుటకైనను యోగ్యుడను కాను, కానీ నా తరువాత వచ్చు క్రీస్తు పవిత్రాత్మతోనూ అగ్నితోనూ జ్ఞానస్నానము చేయించును అని ప్రవచించాడు. క్రీస్తును మెస్సయ్యగా అంగీకరించి ఆయనను విశ్వసించేవారు నిత్య జీవమును పొందుతారని బప్స్త బప్తిస్త యోహాను గారు స్పష్టంగా బోధించారు. ఈ విధంగా యోహాను బోధనలు ప్రజల హృదయాలను క్రీస్తు రాకకు సిద్ధం చేస్తూ ఆయన పరిచర్యకు బలమైన పునాదిని వేయటం జరిగింది. మరి ప్రియ సహోదరి సహోదరులారా, బప్తిస్త యోహాను గారి యొక్క జీవన శైలి ఎలాంటిదంటే, బప్తిస్త యోహాను తండ్రి జకరియా ఒక యాజకుడు. పూర్వము తండ్రి యాజకుడైతే బిడ్డలు కూడా యాజకత్వం వారసత్వంగా లభించేది. అయితే యోహాను మాత్రం ఆ వారసత్వాన్ని విడిచిపెట్టి ఎడారిలో సన్యాస జీవితాన్ని ఎంచుకున్నాడు. ఆయన జీవన శైలి ఎంతో వైరాగ్యముతో కూడుకుంది. ఆయన వస్త్రధారణ ఎలాగా ఉండేదంటే, యోహాను ఒంటె రోమముల వస్త్రములను ధరించి నడుము చుట్టూ తోలుదట్టి కట్టుకొని సంచరించేవాడు. ఇది లోక విషయాలపై ఆయనకున్న నిర్లిప్తతను, దేవుని సేవకు తనను తాను పూర్తిగా అంకితము చేసుకున్న విధానాన్ని మనకి సూచిస్తుంది. ఆయన భుజించే ఆహారము ఎలా ఉందంటే, ఆయన ఆహారము మిడతలు మరియు అడవి తేనె. ఇది ఎడారిలో దొరికే సహజమైన సాధారణమైన ఆహారం. ఇది ఆయన నిరాడంబరమైన జీవనాన్ని ప్రతిబింబిస్తుంది.
నిరుపేద తపస్సుతో కూడినటువంటి జీవితాన్ని ఆయన జీవించాడు. యోహాను నిరుపేదగా జీవించాడు. ఆయన నిరంతరము ఉపవాసాలు ఉంటూ తపస్సు చేస్తూ ప్రార్థనలో నిమగ్నమై తన భవిష్యత్తు పరిచర్యకు సిద్ధపడ్డాడు. ఈ కఠినమైన జీవన శైలి ఆయన దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి, క్రీస్తు రాక కోసం ప్రజలను సిద్ధం చేయటానికి తనను తాను బలపరుచుకున్న విధానాన్ని మనకి స్పష్టంగా చూపిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా యోహాను జీవన శైలి దైవ నిబద్ధతకు, లోక సుఖాలపై విరక్తికి మరియు తన పరిచర్య పట్ల ఆయనకు గల తీవ్రమైన తపనకు ఒక స్పష్టమైనటువంటి ఉదాహరణగా ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, బప్తిస్త యోహాను గారి యొక్క జననము క్రీస్తుకు బలమైనటువంటి సాక్ష్యాన్ని ఇచ్చాడు. క్రీస్తు ప్రభువు తండ్రి చిత్తానుసారం బప్తిస్మము పొందుటకు బప్తిస్త యోహాను దగ్గరకు వచ్చాడు. ఆ సమయంలో యోహాను అసాధారణమైనటువంటి వినయాన్ని ప్రదర్శించాడు. నేనే నీ చేత బప్తిస్మము పొందవలసిన వాడను అని తనను తాను తగ్గించుకున్నాడు. అయితే క్రీస్తు అది దేవుని సంకల్పమని పలికినప్పుడు యోహాను వినమ్రతతో విధేయత చూపాడు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువు బప్తిస్మము పొందిన తర్వాత పవిత్రాత్మ పావుర రూపమున ప్రభువుపై వేంచేసి వచ్చుటను కనులారా చూసి బప్తిస్త యోహాను గారు ధన్యుడయ్యాడు. ఇది క్రీస్తు దైవత్వాన్ని, ఆయనపై దేవుని ఆశీర్వాదాన్ని నిర్ధారించే ఒక ప్రత్యక్షమైనటువంటి సాక్ష్యం. ఈయనే నా ప్రియమైన కుమారుడు, ఈయన యందు నేను అధికముగా ఆనందించుచున్నాను అని క్రీస్తును ఉద్దేశించి తండ్రి దేవుడు పలికిన పలుకులను చెవులారా బప్తిస్త యోహాను గారు విన్నారు. ఈ మాటలు క్రీస్తు దైవ కుమారుడని, తండ్రికి అత్యంత ప్రీతి పాత్రుడని లోకానికి చాటి చెబుతున్నాయి. ఈ సంఘటన త్రిత్వైక సర్వేశ్వరుని ఏకకాలంలో ప్రత్యక్షపరచిన అద్భుతమైన సన్నివేశం. యోహాను ఈ మహిమాన్వితమైన దైవ ప్రకటనకు బలమైన సాక్షిగా నిలవడం ద్వారా క్రీస్తు మెస్సయ అని, లోకరక్షకుడని ఆయన చేసిన బోధనలకు మరింత భక్తిని, విశ్వసనీయతను చేకూర్చాడు. మరి ఆయన దుష్టత్వాన్ని ఎలా ఖండించాడో, యోహాను నిర్భయముగా సత్యమునకు ఏ విధముగా సాక్ష్యమిచ్చాడో తెలుసుకుందాం. నిజాన్ని నిర్భయంగా చెప్పటం అనేది యోహానుకున్న అత్యంత విశిష్టమైనటువంటి సుగుణం. అసలైన దేవుని ప్రవక్త ఎవరంటే నిజాన్ని గుండె నిండా నింపుకొని దానిని ధైర్యంగా ప్రకటించేవాడే. నిరుపేదలకు, సామాన్య ప్రజలకు సత్యాన్ని చెప్పటం సులభం కావచ్చు, కానీ అధికారులకు, ముఖ్యంగా పాలకులకు నిజాన్ని చెప్పాలంటే అది వారి అహాన్ని దెబ్బతీయటం వంటిది. కొంతమంది అధికారులు సానుకూలంగా స్పందించవచ్చు, కానీ చాలా సందర్భాలలో తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతాయి. కొన్నిసార్లు ప్రాణానికే ముప్పు కలుగుతుంది. అయితే యోహానులో అత్యంత స్పష్టంగా కనిపించే సుగుణం ఇదే: అధికారానికి, ముఖ్యముగా రాజుకు తన తప్పును వేలెత్తి చూపటం.
హేరోదు రాజు తన తమ్ముడు ఫిలిప్పు భార్య సౌందర్యవతి అయిన హెరోదియాను అక్రమముగా వివాహమాడాడు. అప్పట్లో ప్రజాస్వామ్యము అమలులో లేదు. రాజులు, సామంతరాజులు, సుంకరులు, అధికారులు ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లుగా ఉండేది. అలాంటి పరిస్థితులలో తప్పును తప్పుగా, ఒప్పును ఒప్పుగా చెప్పటం నిజమైన ప్రవక్త యొక్క లక్షణం. అది ప్రాణానికి ముప్పు అయినా సరే. హేరోదు చేస్తున్నది తప్పని, అది అవినీతి, అధర్మమని యోహాను నిర్మోహమాటంగా ఖండించాడు. హేరోదు చేస్తున్న ఇతర దుశ్చర్యలను కూడా ఆయన మందలించాడు. ఈ కారణంగానే హేరోదు యోహానును కారాగారంలో బంధించాడు. యోహాను తనను మందలించినందుకు హేరోదు అతన్ని చంపించగోరాడు. అయితే యోహానును ప్రజలు ఒక ప్రవక్తగా గౌరవించటంతో ప్రజాగ్రహానికి భయపడి హేరోదు వెనకాడాడు. కానీ ఒకరోజు రాజు జన్మదిన వేడుకలలో హెరోదియా కుమార్తె సలోమి నాట్యం చేసి హేరోదును ఎంతో మెప్పించింది. ఆమె ప్రదర్శనతో సంతోషించిన రాజు అందరి ఎదుట ఏమి అడిగినా ఇస్తానని ప్రమాణం చేశాడు. తన తల్లి హెరోదియా ప్రోద్బలంతో ఆ బాలిక యోహాను శిరస్సును అడగమని రాజును కోరింది. బప్తిస్త యోహాను శిరస్సును ఒక పల్లెంలో పెట్టి ఇప్పించమని ఆమె రాజును కోరింది. రాజు అందరి ఎదుట మాట ఇచ్చినందుకు తప్పించుకోలేకపోయాడు. తన సేవకుని పంపి చెరలో ఉన్న యోహాను తల నరికించి తెప్పించి బాలికకు ఇచ్చాడు. ఆమె దానిని తన తల్లికి అందించింది. యోహాను శిష్యులు తమ గురువు దేహాన్ని గౌరవపూర్వకంగా పాతిపెట్టడం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సంఘటన యోహాను ధైర్యానికి, సత్యము పట్ల ఆయనకున్న నిబద్ధతకు మరియు క్రీస్తు మార్గాన్ని సిద్ధం చేయటంలో ఆయన చేసిన అంతిమ త్యాగానికి ఒక గొప్ప నిదర్శనగా ఉంది. యోహాను మరణం సత్యానికి, న్యాయానికి నిలబడటం ఎంతటి మూల్యాన్ని అయినా కోరవచ్చని గుర్తుకు చేస్తుంది. అయినప్పటికీ దైవ చిత్తాన్ని నెరవేర్చడంలో యోహాను జీవితము ఒక గొప్ప స్ఫూర్తిగా ఉంది. ఈ విధంగా బప్తిస్త యోహాను సత్యానికి నిలబడ్డాడు. ఆయన జననము, ఆయన జీవితము మనకు ఒక గొప్ప స్ఫూర్తిగా ఉంది. అజ్ఞానుల క్రూరత్వం కన్నా విజ్ఞానుల మౌనము సమాజానికి అత్యంత ప్రమాదకరము అనే నానుడిలో ఎంతో సత్యముంది. ఎదురించేవాడు లేకపోతే బెదిరించేవాడిది రాజ్యమవుతుంది. ఇది అత్యంత అన్యాయముగా, అప్రజాస్వామికంగా పరిణమిస్తుంది. ప్రజాస్వామ్యంలో నాయకులను, ప్రభుత్వాలను విమర్శించే హక్కు పౌరులకు ఉంది. ప్రజా సంఘాలు, సామాజికవేత్తలు తరచుగా సద్విమర్శలు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కొన్నిసార్లు మత సంఘాలు పెద్దలు సంఘ విద్రోహ శక్తులను, అప్రజాస్వామిక పాలనను విమర్శించటము చాలా అరుదుగా చూస్తూ ఉంటాం.
మనతో పాటు జీవిస్తూ విశ్వాసాన్ని మరచి దైవ ఆజ్ఞలను మీరి జీవించే వ్యక్తులను ప్రశ్నించటం కూడా క్రమేణా ఈ రోజుల్లో తగ్గిపోతుంది. ప్రియా సహోదరి సహోదరులారా, ఇటువంటి పరిస్థితులలో, ఇటువంటి సమయములో బప్తిస్మమిచ్చి యోహాను మనకు ఒక గొప్ప మాతృకగా నిలుస్తూ ఉన్నాడు. ఈ గొప్ప సుగుణాన్ని మనము కూడా అలవర్చుకోవాలి. మన కళ్ళ ముందు జరిగే అన్యాయాలను, అక్రమాలను ముక్త కంఠంతో ఖండించాలి. ధైర్యంగా సత్యాన్ని పలికినప్పుడు దేవుడు మనల్ని బహుగా ఇష్టపడతాడు. యోహాను జీవితం మనకు కేవలము ఒక చారిత్రక సంఘటన మాత్రమే కాదు, అది నేటికి సత్యం కోసం నిలబడటానికి, న్యాయం కోసం పోరాడటానికి మనకి స్ఫూర్తినిచ్చే ఒక శక్తివంతమైనటువంటి ఉదాహరణ. ఈనాటి మొదటి పఠనంలో వింటూ ఉన్నాం, నేను తల్లి కడుపున పడినప్పటి నుండి ప్రభువు నన్నెన్నుకొని తన సేవకునిగా నియమించెను అని. ఈ వాక్యము మనకు బయలుపరచు అద్భుతమైన సత్యమేమిటంటే, మనము జన్మించక మునిపే దేవుడు మనలను, మన పిలుపును ఎన్నుకొని ఉన్నాడు. ఈ సత్యము కేవలము యెషయాతోనే ఆగలేదు. ఇర్మియా విషయంలో, బప్తిస్మమిచ్చి యోహాను విషయంలో, యేసు క్రీస్తు విషయంలో మరియు పౌలు గారి విషయంలో కూడా నిరూపితమైంది. దేవుడు మనలను ఒక ఉద్దేశంతో సృష్టించాడు. ఆయన ప్రణాళిక మన పుట్టుకకు ముందే ఉంది అని ఈరోజు మనందరం కూడా తెలుసుకోవాలి. నేటి రెండవ పఠనంలో పౌలు దావీదు మహారాజు గురించి, యోహాను గురించి, యేసుక్రీస్తు గురించి బోధిస్తూ ఉన్నారు. దేవుడు దావీదును అభిషేకించి ఆయన వంశం నుండి మెస్సయ్యను పంపాడు. మెస్సయ్య అంటే అభిషేకించబడిన వాడు అని అర్థం. ఈ విధంగా దేవుడు తన ఇజ్రాయేలు ప్రజలకు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చాడు. ఈ వాగ్దానానికి సాక్ష్యముగా మరి ఈ ప్రవచనాల పరిపూర్ణత కోసం బప్తిస్త యోహాను పంపబడ్డాడు. యోహాను యేసయ్య రాకను ప్రకటించి ఆయన ఆగమనం కోసం మార్గాన్ని సిద్ధం చేశాడు. యేసు రాకతో యోహాను ప్రవక్త కార్యము ముగిసింది. ఆయన పని క్రీస్తును వెల్లడిపరచటమే. క్రీస్తు వచ్చిన తరువాత యోహాను తన పాత్రను సమర్థవంతంగా పూర్తి చేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, సువిశేష పఠనంలో మనము బప్తిస్త యోహాను జననము గురించి వింటూ ఉన్నాం. ఆయన జననం ఈ లోకానికి వెలుగును పరిచయం చేయటం మరియు ఆ వెలుగుకు సాక్ష్యం ఇవ్వటం అనే ఉన్నతమైన ప్రయోజనముతో ముడిపడి ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ప్రవక్తలం కాకపోవచ్చు, అయినప్పటికీ యోహాను వలె మనము కూడా ఆ వెలుగుకు సాక్ష్యం ఇవ్వటానికి పిలువబడ్డాం. యేసుక్రీస్తు మనకు చేసిన గొప్ప కార్యముల గురించి, ఆయన మనకు ఒసగిన అపారమైన దీవెనల గురించి ఈరోజు మనం సాక్ష్యం ఇవ్వాలి. ఈ లోకానికి ప్రభు అందించినటువంటి రక్షణకు మనము సాక్ష్యముగా ఉండాలి.
యోహాను తన జీవితాన్ని క్రీస్తును ప్రకటించటానికి, ఆయనకు మార్గాన్ని సిద్ధం చేయటానికి అంకితం చేశాడు. అదేవిధంగా మన జీవితాల ద్వారా, మాటల ద్వారా మరియు మనం చేసే క్రియల ద్వారా క్రీస్తు ప్రేమను, సత్యాన్ని ఈ లోకానికి తెలియచేయటం మన బాధ్యతగా నేడు గుర్తించాలి. మనం జీవిస్తున్న ఈ సమాజంలో చీకటి ఆవరించి ఉన్న చోట క్రీస్తు యొక్క వెలుగును ప్రసరింపచేద్దాం. జనన మహోత్సవాన్ని ఇంత వైభవముగా కొనియాడుతున్నటువంటి మనం బప్తిస్త యోహాను గారి యొక్క జీవితాన్ని ఈరోజు ఆదర్శముగా తీసుకుందాం. ఆయన వలె క్రీస్తుకు సాక్ష్యం సాక్ష్యం ఇవ్వటానికి ప్రయత్నం చేద్దాం. సాక్షిభూతమైనటువంటి జీవితాన్ని జీవించటానికి కావలసినటువంటి శక్తిని, బలమును మనకివ్వమని ఆ దేవాతి దేవుణ్ణి వేడుకుందాం. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.